నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ముందుగా క్లాత్ని అయితే ఈ విధంగా ఉంటుంది కదండి, అవతల వైపుకి ఇలా వేసుకోండి. మీ ఇటువైపు క్లోజ్ ఉండాలి, ఇటువైపు ఓపెన్స్ ఉండాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ లెంత్ అయితే తీసుకుంటారు, ఇక్కడ చంక దగ్గర ఎంత లెంత్ తీసుకోవాలో తెలియక తక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే జాకెట్ హ్యాండ్ అంతా కూడా పైకి లాగేస్తుంది అనమాట. మనం ఎంత పెట్టుకుంటే పర్ఫెక్ట్గా చంక డౌన్ కా ఎంత పెట్టుకుంటే చంక డౌన్ సరిపోతుంది అన్నది ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఈ టిప్ పాటించారంటే హ్యాండ్ మనం ఎంత పెడితే హ్యాండ్ అంతనే ఉంటుందన్నమాట. ఇట్లయితే ముందు మీరు హెమ్మింగ్ పెట్టే పని అయితే వన్ ఇంచ్ హెమ్మింగ్కి తీసుకోవాలి, లేదు హ్యాండ్ రివర్స్ చేస్తారు అనుకుంటే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర అండి. ఈ కస్టమర్కి తొమ్మిదిన్నర ఇంచులు హ్యాండ్ పొడవు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, అంటే మనం కుట్టితే మనకి అక్కడికి వస్తుంది అనమాట. దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చంక కింద డౌన్ వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి రెండున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. రెండున్నర ఇంచులు కాడ ఒక మార్క్ ఇచ్చేసుకొని ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి రెండు ఇంచులు ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఒక రెండు ఇంచులు ఒక మార్క్ చేసుకొని దీన్ని నైస్ ఇక్కడి నుంచి దీన్ని నైస్గా ఇందులోకి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నారంటే హ్యాండ్ షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే చంక డౌన్ అనేది ఎక్కువగా ఇక్కడికి కూడా పెడేస్తారనమాట మార్కింగ్. అప్పుడు ఇలా అయిపోయినప్పుడు ఇదైతే లెంత్ ఉంటుంది, ఇక్కడ చంక కింద ఏంటంటే ఇది తక్కువ అయిపోయేటప్పటికి హ్యాండ్ అంతా ఇదంతా మనకి ఇట్లా లాగేయడం వల్ల హ్యాండ్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ తీసుకోకూడదండి, రెండున్నర లేదా మూడుకి లాస్ట్ అనమాట. రెండున్నర పెట్టుకుంటే కుట్టేటప్పుడు మూడుకి వచ్చేస్తుంది కాబట్టి సరిపోతుంది. అదే షార్ట్ హ్యాండ్స్కి అయితే మూడు ఇంచులు తీసుకోవచ్చు, రెండు రెండున్నర మన హ్యాండ్ లెంత్ని బట్టి రెండున్నర మూడు ఈ లోపలే హ్యాండ్ అనేది చంక డౌన్ తీసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఇది ఈ కటింగ్ చేసేసిన తర్వాత హ్యాండ్ లోతు ఇది ఉంటుంది కదండి, ఇక్కడి నుంచి ఇలా కలిపేసుకోవాలి. హ్యాండ్ లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా తీయాలి అండి, లేదంటే గూడలు వస్తాయి. ఇక్కడ ఈ రెండించుల కాడి నుంచి ఇలా క్రాస్ కలిపేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకోండి, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, కస్టమర్ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ కూడా రాదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.